ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం దుర్గాదేవాయ నమః. శ్రీ కొండదేవతాయ నమః. జై పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్ప్రతి సతీ ఫలయ బ్రహ్మ హరి హరాయ త్రి గుణాత్మే సర్వగౌతికామే దర్శా దర్శా దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 స్వాహ. నవంబర్ నెల mithuna rashi. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట ప్రాప్తి, జాతక యోగం, లక్ష్మీ యోగం. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి జీవిత చక్ర యోగంలో చూసుకుంటే మానసికమైన ఒత్తిళ్లు ఎక్కువగా కనబడుతుంది. మరి వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎన్ని రోజుల నుంచి ఏదనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతిగాడికొచ్చి చేజారిపోవటం, ఏదనుకున్నా కూడా సక్సెస్ కాకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి. మరి వీళ్ళకి ఉద్యోగంలో అభివృద్ధిగా రాకోకుండా ఉండటం, కొత్త కొత్త పనులు కొన్ని చేయాలనుకుంటారు, ఆ కొత్త కొత్త కార్యక్రమాలు చేతిగాడికి రాగానే బ్రేక్ కావటం, అది అనుకున్న పనులు కూడా దగ్గరకు వచ్చినవి కూడా దూరం దూరం కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలతో కొంత ఇబ్బంది అయిపోయి మనశ్శాంతి లేకోకుండా బాధపడుతూ ఉన్నారు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం అనేది ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి జాతక యోగములు అనేది మార్పు రాబోతుంది. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు ప్రేమి ప్రేమిస్తారు కానీ ఆ ప్రేమ వీళ్ళకి దక్కకోకుండా ఆ ప్రేమ ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసి చూసి అది ఫెయిల్ కావటం, ఎంత ప్రేమించినా కూడా అక్కడి నుంచి మంచి రెస్పాన్సిబుల్ రాకోకుండా ఉండటం, మరి ప్రేమించినంత వరకు బాగుండటం, తర్వాత నాకు ఉద్యోగం రాలేదు, ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటాను అని చెప్పటం, పక్కకు తప్పుకోవటం. మరి అదే లేడీస్ ఆడవాళ్ళు మా అమ్మా నాన్న మమ్మల్ని కొంచెం టైం తీసుకోమని చెబుతున్నారని చెప్పటం, ఇలాంటి కొన్ని మాటల ద్వారాగా కొంచెం పెట్టేసి మనుషుల్ని డిస్టర్మెంట్ చేసేసి ప్రేమని బ్రేక్ చేసేసి వాళ్ళు వేరే రూట్లోకి వెళ్ళిపోతుంటారు. దానివల్ల వీళ్ళు ప్రేమించిన ప్రేమ వీళ్ళకి దక్కకుండా ప్రేమ వల్ల వీళ్ళు ఎన్నో నష్టాలు పోయిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో ప్రాణాలు పోయిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పాలైన వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది తాగి పిచ్చోళ్ళైపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నా ప్రేమ నాకు దక్కలేదు కాబట్టి ఇక నా జీవితం అయిపోయింది, వ్యర్థం అయిపోయింది, ఇక నా జీవితం వద్దు, ఇక నేను చనిపోవడం కారణం ఒకటే అనేటిగా మూర్ఖంగా ఆలోచించి జీవితాన్ని, లైఫ్ని, మంచి లైఫ్ని వాళ్ళు పాడు చేసుకొని చెడు వ్యసనాలకి బానిసైపోయి ఆలోచన, మైండు త్రికార శుద్ధి, మైండ్ ఒక కుదురుగా ఉండకోకుండా మానసికంగా ఎన్నో విధానాలుగా బాధపడుతూ వస్తుంటారు. మరి ఇలాంటి బాధలు పడకోకుండా ముందు జాగ్రత్త పడాల్సిన వాళ్ళు చాలా మంది ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళు కొంతమంది మోసం చేసి పక్కకు పోయే వాళ్ళు కూడా ఎన్నో మంది ఎంతో మంది మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి ఏది చేసినా ఏది చేయకపోయినా మనలో ఉండాల్సిన నీతి నిజాయితీ అనేది కరెక్ట్గా నిలబడాలి. ఒకరిని మనం ప్రేమిస్తున్నామంటే అది రియల్గా మనం దాన్ని కరెక్ట్గా నిలబడాలి. కానీ మనం ఒకటి చెప్పి ఇంకోటి చేస్తే అది అసలుకే మోసం అవుతుంది. దానివల్ల ఎన్నో ప్రమాదాలు అవుతాయి. దానివల్ల ఎన్నో చికాకులు, ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. దానివల్ల మనశ్శాంతి లేకోకుండా దానివల్ల కొంత నష్ట ప్రభావము, దానివల్ల కొన్ని యాక్సిడెంట్లు కానీ, కొన్ని రోగాలు కానీ, కొన్ని జబ్బులు కానీ, కొన్ని చికాకులు కానీ, లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చేసి అకస్మాత్తుగా కొన్ని ప్రమాదంలో పడిపోతారు. కాబట్టి అలాంటి ప్రమాదంలో మీరు పడకోకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పడాలి. మేము చెప్పిన విషయాల్ని జాగ్రత్తగా శ్రద్ధగా విని దాన్ని ఏ విధంగా చేయాలనేది మేము చెప్పే విషయము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా చెబుతున్నామో దాన్ని మొత్తం మీరు గ్రహించినట్టుకైతే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ నవంబరు మాసమున వీళ్ళు చేయాల్సిన కొన్ని మొక్కులు, మళ్ళీ ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కొన్ని నదులు స్థానాలు కానీ, మరి కొన్ని దీపారాజనలు కానీ, మరి ఈ కార్తీక మాసమున కొన్ని పూజా బలాలు అనేది కొన్ని రాబోతున్నాయి. కొన్ని విధానాలుగా కొన్ని చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఆ విధానాలన్నీ మీరు ఒక్క పొద్దులు కానీ, పూజలు కానీ, పునస్కారాలు కానీ, కట్లు కానీ, విధానాలు కానీ ఇవన్నీ మీరు ఈ ఇన్ని రోజులు చేసేదానికన్నా ఈ మాసంలో మీరు తప్పకుండా చేసినట్టుగైతే మీ ఆరోగ్యానికి, మీ మనసుకి, మీ కుటుంబానికి చాలా చాలా వరకు అద్భుతంగా విజయంగా ఉంటుంది. కాబట్టి ఎవరు ఏదో చెప్పారని అలా కాకోకుండా మీ మనస్ఫూర్తిగా మీ మైండ్లో ఉండదు, మీరు ఏమి చేయాలనుకుంటారో దాని గురించి ఆలోచన చేసి మీరు ముందడుగు వేయండి. ఎవరో ఏదో చెప్పారు, ఏదో చేశారని దూరపు కొండలు నలుపు అన్నట్టుగా ఎన్నో మార్గాలు ఉంటాయి. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. మరి మీరు చేయాల్సిన పూజా బలం మేనుగా ఆ శివయ్యని మీరు పూజించాలి. ఆ శివయ్యని మీరు పూజించినట్టుగైతే మీరు ముఖ్యంగా చేయాల్సింది ఆ శివయ్యకి పూజా బలం అనేది మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మరి ఎన్నో పూజలు చేస్తుంటాం మనం. కానీ మరి ఆయనకు చేయాల్సిన పూజా బలం ఏమిటి, మరి ఏ పూజ చేస్తే ఈ నెలలో ఈ టైంలో మనకి బాగా వర్తిస్తుంది అనేది మనం తెలుసుకోవాలనుకుంటే ఆయనకు చేయాల్సింది రుద్రాభిషేకం.
రుద్రాభిషేకం అనేది ఒక రెండున్నర గంట సేపు పడుతుంది. మరి ఆ రుద్రాభిషేకం తప్పకుండా మీరు చేసినట్టుగైతే మీ ఇంట్లో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. ఆర్య ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి అనేది ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా అవుతాయి. మరి మీరు ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న కోరికలు, అనుకున్న పనులు, మీరు అనుకున్న ప్రేమించిన స్త్రీలు కానీ పురుషులు కానీ మీకు తప్పకుండా మీకు విజయం అనేది సాధించాల్సిన టైం అనేది రాబోతుంది. మరి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా, ఎక్కడికి పోదాం అనుకున్నా కూడా మీ మీద ఉండాల్సిన నవగ్రహాలు ఎక్కువగా కనబడుతున్నాయి. నవగ్రహాలు అనగా తొమ్మిది నవగ్రహాలు. ఈ తొమ్మిదికి నవగ్రహాల వలన ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న పనులు, మీరు అనుకున్న ప్లానింగ్, మీరు చేసే పనులు చేతికాడికి రావటం, నోటికా నోటికాడికి వచ్చింది దూరం కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలతో మీరు ఎన్నో వరకు బాధపడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోండి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా కాపాడండి. తల్లిదండ్రులకి వాళ్ళకి చేయాల్సిన ఆరోగ్య సంబంధించిన కొన్ని బీమాలు, ఆరోగ్య సంబంధించిన, ఎందుకంటే మీరు చేయలేని కొన్ని పనులు కూడా కొంత గవర్నమెంట్ కానీ కొంత ప్రైవేట్ సంస్థ కానీ కొన్ని చేస్తుంటాయి. కాబట్టి అవి మనం ఎలా చేయాలి ఏమిటి అనేది కొంతమందికి తెలవదు. తెలియకోకుండా మనకి డబ్బులు ఉన్నప్పుడే మనం చేసుకోవచ్చులే అన్నట్టుగా కొంతమంది ఆలోచన చేస్తుంటారు. కాబట్టి డబ్బులు ఉన్నప్పుడు కాదు, డబ్బులు లేకపోయినా కూడా అంతో ఇంతో అక్కడో ఇక్కడో తెచ్చుకొని ఒక బీమాని మనం చేసుకున్నట్టుగైతే వాళ్ళ ఆరోగ్య సంబంధించిన హెల్త్ ఇన్సూరెన్స్ని చేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీరు చేయాల్సిన పూజా బలాలు మీరు చేయండి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఎదుటి మనిషి డైలాగులు, ఎదుటి మనిషి ఆలోచనలోకి పోకోకండి. ఒకడు కారు కొన్నారని మనం కారు కొనాలి, ఒకడు ఇల్లు కట్టారా అని మనం ఇల్లు కట్టాలని కాదు. మన స్థాయి ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకోవాలి. డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టొద్దండి. డబ్బుల్ని మీరు ఎంత ప్రేమిస్తే మీకు అంత మంచి జరుగుతుంది. మీకు ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఆ డబ్బు విలువ ఏమిటనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చేపించుకొని బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీకు ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది మేము అన్ని చూసి మీకు ఏ సమస్యకైనా కూడా మన దగ్గర కొన్ని తాయితులు కానీ యంత్రాలు కానీ కొన్ని వస్తువులు అనేది మా దగ్గర దొరుకుతాయి. మేము ఆ అమ్మవారు వస్తువులు మేము తెప్పించి ఇస్తుంటాము. మీకు ఏ సమస్య ఉన్నా కూడా చెప్తే దానికి ఏం కావాలో కొరియర్ ద్వారాగా మీ ఇంటికి మేము పంపిస్తాము. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము దాన్ని సాల్వ్ చేయగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.